రిటైర్డ్ రైన్ కోట్లో కూడా పెండింగ్ ఉంది. పదహైదు వేలు జీతం వేశారు సార్. సార్, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇచ్చారు సార్. ఒకవేళ అట్లా లేని
A P municipal workers union A I T U C ఆధ్వర్యంలో ఈరోజు నగరపాలక సంస్థ కమిషనర్ మనోజ్ రెడ్డి గారికి వినతి పత్రం ఇస్తున్నాం. ప్రధానంగా ఈరోజు పన్నెండో తేదీ వేతనాలు ఆప్కాస్ నుండి కార్మికులందరికీ వేతనాలు ఇప్పటికీ అందలేదు. రెండోది, ఉన్నట్లుండి దాదాపు నగరపాలక సంస్థలో గవర్నమెంటు అరవై సంవత్సరాల నుండి వారందరినీ నగరపాలక సంస్థలో రిటైర్మెంట్ ఇవ్వకుండానే వాళ్ళకు నోటీస్ ఇచ్చి ఇంటికి పోండి అని చెప్పి, అంటే నెలలో పది పదహైదు రోజులు కూడా చేయించుకొని తర్వాత ఇంటికి పోండి అని చెప్పినటువంటిది దారుణమైంది. ఎందుకంటే ఒక పక్క రెగ్యులర్ ఉద్యోగులకు అరవై రెండు సంవత్సరాలు పొడిగిస్తా అంటే ఆప్కాస్లో ఉన్నటువంటి లేదా కాంట్రాక్ట్లో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్లో ఉద్యోగులకు కూడా ఇవ్వాలా, వర్తింపు చేయాలని చెప్పి అరవై రెండు సంవత్సరాలు లేకపోతే వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వారికైనా అవకాశం కల్పించాలని చెప్పి ఏఐటీయూసీ ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా ఏఐటీయూసీగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే డైలీ వేజ్ కార్మికులకు కూడా ప్రతి నెల ఐదో తేదీ రెండో తేదీ వేతనాలు ఇవ్వాలని చెప్పి, అలాగే వాళ్ళకందరికీ సమస్యలు పరిష్కరించాలని చెప్పి కమిషనర్ గారికి ఈరోజు విన్నవిస్తున్నాం.
ఈరోజు మున్సిపల్ కార్మికుల సమస్యల విషయమై కడప నగరపాలక సంస్థ కమిషనర్ గారికి, అలాగే ఈ నెల ఇరవై సార్వత్రిక సమ్మెకు సంబంధించి సమ్మె నోటీసు సమస్యల విషయమై వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాదాపు ఈ నెల పన్నెండో తేదీ కావస్తున్న కడప నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆప్కోస్ వర్కర్లు అయితేనేముంది, మరి అడిషనల్ కార్మికులకైతేనేముంది, వేతనాలు ఇప్పటి వరకు పడలేదు. అలాగే ఈ గత నెలలో దాదాపు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా అరవై సంవత్సరాలు పైబడినాయని చెప్పేసి పారిశుద్ధ్య కార్మికుల్లో పనిచేస్తున్నటువంటి ఇరవై ఏడు మందిని, ఇంజనీర్ సెక్షన్ విభాగంలో పనిచేస్తున్న పద్నాలుగు మందిని నిర్దాక్షిణ్యంగా విధుల నుంచి తొలగించడం జరిగింది. వారికి సంబంధించి కూడా వారి కుటుంబంలో ఆ ఉద్యోగాన్ని భర్తీ చేయాలి, వారికి ఏదన్నా ప్రభుత్వం నుంచి రిటైర్డ్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దాదాపు ఇరవై రోజులు కావస్తున్న అధికార యంత్రాంగంతో పక్కన పెట్టడం జరిగింది. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకొని దాదాపు నలభై నుంచి అరవై యాభై సంవత్సరాలు పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులు ఎవరైతే అరవై సంవత్సరాలు పైబడి ఉన్నారో వాళ్ళకు ఒక జీవనోపాధి కల్పించాలని చెప్పేసి గౌరవనీయులైనటువంటి కమిషనర్ గారికి మేము విన్నవించుకుంటున్నాం. అలాగే ప్రస్తుతానికైనా వాళ్ళ కుటుంబ పోషణ జరగాలంటే కనీసం అడిషనల్ కార్మికులుగా అయినా కానీ వాళ్ళ పిల్లలని విధుల్లోకి తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఈ నెల జరగబో ఇరవైవ తేదీ సార్వత్రిక సమ్మెలో కూడా మున్సిపల్ కార్మికులు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం కాబట్టి ఆ సమ్మెను జయప్రదం చేయడానికి మన మున్సిపల్ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున సంఘటితమై జరగబోయేటువంటి సార్వత్రిక సమ్మెను మనము కలిసి గట్టిగా చేసి రేపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మనమంటే ఏందో తెలిసే విధంగా ఆ సమ్మెను జయప్రదం చేసుకునే దానికి ముందుకు పోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ మున్సిపల్ వర్కర్స్ అందులో పాల్గొనాలని చెప్పేసి కూడా ఈ సభాముఖ ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ మీ తారక రామారావు, నగర ప్రధాన కార్యదర్శి, A P municipal workers employees union.